Hi friends, welcome to Subha's kitchen. చూసారా ఎన్ని ఉన్నాయి ఐటమ్స్? నేను దసరాకి ఇంటికి వెళ్ళే ముందు ఆర్డర్స్ అన్నీ పెట్టేసుకుని వెళ్ళాను. ఇంటికి వచ్చేసరికి అన్నీ రెడీగా ఉంటాయి కదా, మీకు కూడా చూపిద్దాము ఒక వీడియో తీసని. సో నేను ఇంటికి వెళ్ళి వచ్చేసరికి అన్నీ రెడీగా ఉన్నాయి, కానీ వీడియో చేయడానికి కొంచెం లేట్ అయింది. చూసారు కదా, నేను ఇవన్నీ ఆర్డర్ పెట్టుకున్నాను. ఇవి కూడా అన్నీ తక్కువ ప్రైస్లోనే వచ్చాయి, చాలా చాలా తక్కువ ప్రైస్లో. ఒకటొకటి ఇప్పుడు చూపిస్తా, ఓకేనా? ఎలా ఉందో చెప్పేయండి, ఓకేనా? ఇప్పుడు అన్నీ వన్ బై వన్ ఓపెన్ చేసుకుందాం. ఫస్ట్ ఇది ఓపెన్ చేస్తున్నాను. ఇది వచ్చేసి బెడ్షీట్ ఓపెన్ చేస్తున్నా. శారీ అయితే వచ్చింది, బెడ్షీట్ కాదు శారీ. చూసారా, చాలా చాలా బాగుంది. శారీ ఆర్డర్ పెట్టాను నేను. చూసారా ఎంత బాగా వచ్చిందో మనకి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పీస్. చూసారా, చాలా బాగా వచ్చింది శారీ. చూసారా ఎంత బాగా వచ్చిందో మనకి, చాలా బాగుంది, స్మూత్గా భలే ఉంది. మనకి రోజువారీ కట్టుకోవడానికి చాలా చాలా బాగుంటుంది. మనకి ఇది వచ్చేసి బ్లౌజ్. చూసారా, ఫస్ట్ వచ్చేసి మనకి శారీ. ఇదైతే చాలా స్మూత్గా ఉంది, మనకి రోజువారీ కట్టుకోవడానికి కూడా సూపర్ ఉంటుంది, ఓకేనా? ఇప్పుడు నెక్స్ట్ ఐటమ్ తీద్దాం. నెక్స్ట్ ఐటమ్ ఇది తీద్దాం, ఓకేనా? ఏందో చూసేద్దాం. ఇది మనకి ఇది వచ్చేసి జంతికలు వేసుకునేది. జంతికలు వేసుకునేది ఇది చాలా రోజుల నుంచి తీసుకుందాం తీసుకుందాం అనుకుని తీసుకోలేకపోయా. ఇప్పుడు ఎట్టకేలకు తీసేసుకున్నా. ఎన్ని ప్లేట్లు ఇచ్చాడో చూద్దాం. ఇది కూడా మనకి చాలా అంటే చాలా తక్కువ రేట్ పడింది. మనకి 5 ప్లేట్లు అయితే ఇచ్చిండు. 5 ప్లేట్లు ఇచ్చిండు మనకి. చూసారా, ఇది కూడా చాలా చాలా తక్కువ కాస్ట్ పడింది. చాలా చాలా బాగుంటుంది. మా దగ్గర అయితే పాతకాలం నాటిది ఉంది, సో అందుకని తీసుకున్నా. చూసారు కదా, ఇది కూడా మనకి చాలా తక్కువ రేటు పడింది. ఇది ఉంటే మనకి చాలా సింపుల్గా ఎప్పుడు కావాలంటే అప్పుడు జంతికలు వండుకోవచ్చు కదా. సో ఇది కూడా పక్కన పెట్టేసి ఇంకో ఐటమ్ ఓపెన్ చేద్దాం. చిన్నది ఓపెన్ చేద్దాం ఇప్పుడు, ఓకేనా? ఇది వచ్చేసి గమ్ము. గమ్ము కూడా ఆన్లైన్లో పెట్టుకోవాలంటారు. ఇది పెట్టుకోవాలి, ఈ గమ్ము అయితే పెట్టుకోవాలి. ఇంతకీ ఈ గమ్ము ఏంటో తెలుసా మనకి? నేను ఆల్రెడీ స్టిచ్చింగ్ చేస్తాను, మీ అందరికీ తెలుసు కదా. బ్లౌజులు స్టిచ్ చేసేటప్పుడు మనకి లైనింగ్ క్లాత్, ఒరిజినల్ క్లాత్ మన అతికించడానికి అంటే చాలా స్మూత్గా ఉండే క్లాత్లు ఉంటాయి కదా, అవి అస్తమాను ఎగిరిపోతూ ఉంటాయి కదా, అలాంటి వాటికి ఈ గమ్మెట్టి లైనింగ్ ఒరిజినల్ క్లాత్ అంటించేస్తే మనకి కుట్ అనేది సింపుల్గా వేసుకోవచ్చు. సో అందుకని ఆర్డర్ పెట్టా. నాకు తెలిసి ఇది ఓన్లీ 60 రూపీస్కి వచ్చినాయి రెండు ఆన్లైన్లో.
చూసారా, మనకి క్లాత్లు ఏమైనా అతికించుకోవడానికి ఉపయోగపడే గమ్ము. ఓకేనా? ఇప్పుడు ఇంకోటి, ఇప్పుడు ఇది ఓపెన్ చేసేద్దాము. యా, ఇవి వచ్చేసి బ్లౌజుల పీసెస్, బ్లౌజ్ పీసెస్ పెట్టాను నేను. ఆల్రెడీ ముందు ఒకటి బ్లౌజ్ పెట్టాను, చాలా చాలా బాగా వచ్చింది వర్క్తో. ఇవి నార్మల్ వర్క్ కంట కాకుండా నార్మల్గా పెట్టిన 3 పీసెస్ వచ్చినాయి. 3 పీసెస్ ఇవి నాకు 150 అట్లా పడింది, మరీ ఎక్కువ కాదు. 1 మీటర్ క్లాత్. చూసారా, చాలా బాగుంది. ఇట్లాంటివి మనం కుట్టుకుని ఉంచుకుంటే ఏ సారీ మీద కన్నా చాలా బాగా మ్యాచ్ అవుతాయి. ఇది కాంబో, ఒకటి కాదు 3 వచ్చినాయి. ఎల్లో, రెడ్, గ్రీన్ పెట్టిన. ఇట్లా బాగున్నాయి కదా, నాకైతే చాలా బాగా అనిపించింది. సో మనం లైనింగ్ వేసి కుట్టుకుంటే చాలా చాలా బాగుంటాయి ఇవి. గ్రీన్ వచ్చేసి తక్కువ వచ్చింది, రెడ్ అండ్ ఎల్లో వచ్చేసి 1 మీటర్ వచ్చింది, గ్రీన్ 80 వచ్చింది. చూసినారా ఎట్లా ఇచ్చినాడో? సో మనకి 2 మీటర్ మీటర్ నాకైతే సరిపోతాయి. ఇది 80 సెంటీమీటర్స్ వచ్చింది, చూసినారా? ఇవి కూడా చాలా బాగున్నాయి, తక్కువ రేటుకి వచ్చినాయి ఇవి కూడా మనకి, చాలా అంటే చాలా తక్కువ రేట్లో. ఓకేనా? ఇవి కూడా పక్కన పెట్టేద్దాము. ఇప్పుడు వేరే ఓపెన్ చేద్దాం, ఇది ఓపెన్ చేద్దాం ఏంటో. యా, ఇది వచ్చేసి మనకి డోర్ మ్యాట్, చాలా అంటే చాలా బాగుంది. ఇది మనకి బాత్రూమ్ దగ్గర అయితే చాలా బాగుంటుంది, ఎందుకంటే మనం అలా నడుస్తున్నప్పుడు వాటర్ ఎక్కువగా వస్తుంటుంది కదా, వాటర్ చాలా బాగా పీల్చుకుంటుంది. చూసారు, చాలా మెత్తగా ఉంది. మనకి మొక్క మళ్ళీ క్లాత్ ఉంటుంది కదా, అట్లా ఉంది. బ్యాక్ సైడ్ కూడా చాలా బాగుంది. ఇది కూడా చాలా తక్కువ రేటుకి వచ్చింది. నేను పెట్టిన ఆర్డర్స్ అన్నీ ఓన్లీ 250, 300 లోపలేవే పెట్టాను నేను, అంతకన్నా ఎక్కువ ఏది లేదు ఇక్కడ. ఓన్లీ 300 లోపు. చూసారు, ఇది కూడా చాలా బాగుంది మనకి. చూడండి ఎంత మెత్తగా ఉందో. ఇలాంటి మ్యాట్స్ మనం బాత్రూమ్ దగ్గర అయితే బాగా యూజ్ అవుతాయి మనకి. చాలా స్మూత్గా భలే ఉంది, నీరు కూడా చాలా బాగా పీల్చుకుంటుంది. చూసారు కదా ఎంత బాగుంది. ఇది కూడా నాకు 120 లోపులోనే పడింది ఇది కూడా. ఓకేనా? ఇప్పుడు మిగతాది కూడా చూసేద్దాం. యా, ఇది వచ్చేసి మనకి బెడ్షీట్, 2 పిల్లో కవర్స్. ఇది కూడా నాకు వచ్చేసి 250 లోపులోనే పడ్డది, కరెక్ట్గా 250 లోపులోనే, అంతకన్నా ఎక్కువ లేదు. చూడండి పిల్లలు ఎంత పెద్ద కవర్స్ ఇచ్చిండో, పిల్లో కవర్స్. క్లాత్ కూడా చాలా బాగుంది, చూసినారా? క్లాత్ కూడా చాలా బాగుంది. ఇది చాలా చాలా బాగుంది.
నేను డబుల్ కట్ మంచం మీదగా తీసుకున్నాను. ఇది చాలా చాలా బాగుంది. చూడండి, ఇలాంటిది చూసారా, చాలా చాలా బాగుంటుంది. ఇది మనకి నాలుగు వైపులు కాకుండా మొత్తం స్టిక్కీగా చేసుకోవడానికి, ఇంకా అటు ఇటు కదలదు. ఒక్కసారి మనం పరుపుకి వేసుకున్నామంటే ఇంకా అస్సలు కదలమన్నా కదలదు. చాలా బాగుంది ఇది. మొత్తం అంతా ఎలాస్టిక్ ఇచ్చిండు మనకి. అంటే ఇంతకు ముందు తీసుకునేది ఓన్లీ 4 కార్నర్స్లో ఎలాస్టిక్ ఇచ్చిండు, కానీ ఇప్పుడు ఇది వచ్చేసి మొత్తం అంతా ఎలాస్టిక్. చూడండి, మొత్తం ఎలాస్టిక్ ఇది. మనం పరుపుకి వేసుకున్నామంటే ఇంకా మనకి ఇది కదలమన్నా కదలదు. ఇది నాకు 250 260 అట్లా పడింది. చూసారా, క్లాత్ కూడా చాలా బాగుంది. ఇది కూడా చాలా చాలా బాగుంది. నేను పెట్టిన ఆర్డర్స్ అన్నీ బాగా వచ్చాయి, ఏది కూడా రిటర్న్ పెట్టవలసిన అవసరం లేకుండానే బాగా వచ్చినాయి. చూసారా, చాలా బాగుంది. ఇది కూడా మనకి విత్ ఎలాస్టిక్తో ఇచ్చిండు, అది కూడా తక్కువ రేట్లో. ఓకేనా, ఇప్పుడు ఇంకొకటి చూసేద్దాం. మనకు వచ్చేసి హ్యాండ్ కర్చీఫ్ లాంటివి. అంటే ఇప్పుడు మనం హ్యాండ్ వాష్ చేసుకున్న తర్వాత తుడుచుకోవడానికి క్లాత్లు అన్నమాట ఇవి. నాకు చాలా బాగా అనిపించాయి. నాకు ఇవి 190లోనే వచ్చినాయి అనుకుంటా, 90 రూపీస్ అట్లా. మనం హ్యాండ్ వాష్ చేసుకుంటాం దగ్గర సింక్ దగ్గర ఇవి ఎలా తగిలించేసినామంటే మనకి ఇలాగా స్టిక్కీగా అలా ఉండిపోతాయి. హ్యాండ్ వాష్ చేసుకుని మనం చేతులు తుడుచుకోవడానికి కూడా చాలా బాగుంటాయి. ఇవి వచ్చేసి 3 ఇచ్చిండు మనకి. ఇట్లా చాలా బాగా యూజ్ అవుతాయి, చిన్నపిల్లలు కూడా చాలా బాగా యూజ్ అవుతాయి, అందుకే పెట్టినాను నేను. ఇవి నాకు 90 రూపీస్లోనే వచ్చినాయి, అందుకని ఎక్కువ పడలేదు. చూస్తున్నారు, చాలా బాగున్నాయి కదా, కలర్స్ కూడా బాగున్నాయి ఇట్లా. సో మనకి ఇవి సింక్ దగ్గర అలా పెట్టేసినామంటే హ్యాండ్ వాష్ చేసుకుని వెంటనే తుడుచుకోవడానికి కూడా బాగుంటుంది. క్లాత్ కూడా చాలా బాగుంది. ఓకేనా, సో ఇవి కూడా పక్కన పెట్టేసి ఇప్పుడు లాస్ట్ అండ్ లాస్ట్ ఎంత చిన్నది ఉందో చూసినారా. కానీ ఇది మామూలుగా ఇంట్లో కన్నా పెద్ద పెద్ద స్వీట్ షాపులో అయినా బాగా యూజ్ చేస్తారు. ఇంట్లో యూజ్ చేసేది తక్కువ, పెద్ద పెద్ద స్వీట్ షాప్స్ ఉంటాయి కదా, అక్కడ యూజ్ చేసేది ఎక్కువ. ఏంటా అనుకుంటున్నారా? వెయిట్ వెయిట్ చూపించేస్తున్నా. ఎస్, వచ్చేసింది మనకి. ఏంటా అనుకుంటున్నారా? Silver paper. నేను ఎలాగా కుకింగ్ వీడియోస్ పెడతాను కదా, సో కుకింగ్ వీడియోస్ పెట్టేటప్పుడు మనకు అందులో స్వీట్స్ కూడా చేస్తూ ఉంటాను కదా. స్వీట్ చేసేటప్పుడు మనకి స్వీట్స్ మీద, స్వీట్ షాపులో మనకి స్వీట్స్ మీద ఇలా అంటిస్తారు కదా, సిల్వర్ కాయిన్ అంటిస్తారు కదా, సో అది చూసినారా ఎట్లా వస్తుందో? ఒక్కొక్క పేపర్కి ఒక్కొక్కటి ఉంటుంది. చూసినారా ఎట్లా వచ్చేస్తుందో? ఇది సిల్వర్ పేపర్. ఇది మనకి స్వీట్ షాప్లో స్వీట్ల మీద అతికిస్తారు కదా, ఆ పేపరు. అంటే నేను కుకింగ్ వీడియో చేస్తాను కాబట్టి స్వీట్ చేసేటప్పుడు నాకు బాగా యూజ్ అవుద్దని తీసుకున్నా. చూసినారా ఎట్లా వచ్చేస్తుందో? చూసినారా? ఇవేనండి నేను తీసుకున్న ఐటమ్స్. మీకు ఇందులో ఏది నచ్చిందో చెప్పేయండి. చూసారు కదా ఎంత బాగా తీసుకున్నానో నేను. అన్నీ కూడా 300 లోపలనే తీసుకున్నాను, ఏది కూడా 300 మించి లేదు. చూసారు కదా, వీడియో నచ్చితే లైక్ చేసేయండి. అలాగే సుభాష్ కిచెన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకుని సపోర్ట్ చేసేయండి. Thank you for watching.